Hello everyone, welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే నీటి బచ్చలి ఆకుకూరతో పప్పు ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. దీన్ని హైబ్రిడ్ స్పినాచ్ అని కూడా అంటారు. ఇది ఏ విటమిన్, సి విటమిన్ అధికంగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా మంచిది. ఇక్కడ నేను ఎర్రకందిపప్పు తీసుకొని ఒక గ్లాసు నీళ్ళు యాడ్ చేసుకొని ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొద్దిగా చింతపండు, కడిగి పెట్టుకున్న ఆకును కూడా ఇందులో యాడ్ చేసేసుకొని చిటికెడు పసుపు వేసుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోండి. కొంచెం గట్టిగా ఉన్నట్లయితే మ్యాష్ చేసుకునేటప్పుడే దీంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా గీ వేసుకుంటున్నాను, అలాగే నువ్వుల నూనె వేసుకుంటున్నాను. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, నానబెట్టి పెట్టుకున్న పచ్చి శనగపప్పు కానీ డైరెక్ట్గా కానీ వేసుకోవచ్చు. కొద్దిగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది క్రంచీగా. అలాగే వెల్లుల్లిపాయ బాగా దంచుకున్నది, పెరుగు మిర్చి ఒకటి, ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. చిటికెడు ఇంగు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాక దీంట్లో కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని పప్పులో ముందుగా ఉప్పు వేసుకొని రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకోండి. తర్వాత ఈ తాలింపు అంతా కూడా పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మీకు దాల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా రోటీలోకైనా. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.